ఎగ్గులోకి పిండి వేసి చేసిన ఈ బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఒక ఎగ్గుని అయితే తీసుకున్నాను. ఈ ఎగ్గుని ఇలా వేసుకుంటున్నా. ఇంకా ఒక టీ స్పూన్ దాకా పంచదార, ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, అలాగే రుచికి తగినంత సాల్ట్. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు అన్నీ బాగా కలిసిపోయేలాగా ఎగ్గు, వంట సోడా, సాల్ట్, షుగరు మొత్తం మెల్ట్ అయిపోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పిండిని అయితే వేసుకుంటున్నాను. మీరు మైదా అయినా వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇంకా ఒక స్పూన్ దాకా ఆయిల్. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు వాటర్ అవసరమైతే ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. ఇంకా ఇదే మిశ్రమంలో పిండి సరిపోతే మనకు ఏం వాటర్ అయితే అవసరం లేదు. మనకు లూజ్ అనిపిస్తే ఒక 2 స్పూన్ల దాకా పిండి వేసి కలుపుకోండి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. నాకు ఇక్కడ కొంచెం వాటర్ అయితే పడుతుంది. ఒక 2 స్పూన్ దాకా వాటర్ అయితే వేసుకుంటున్నా. ఈ వాటర్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చపాతి పిండి ఎలా తడుపుకుంటామో అలా వచ్చే వరకు అయితే పిండిని అయితే తడుపుకోవాలి. మనకు పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా ఉంటే మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి మనకు రవ్వ నానే లోపల పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఈ పిండి మొత్తానికి అప్లై చేసుకుందాం ఇలా ఒకసారి బాగా. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటే మనకు రవ్వ పిండి అనేది నానుతుంది. టైం ఉన్న వాళ్ళు హాఫ్ అన్ అవర్ కూడా నానపెట్టుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అయితే పిండి అయితే నానిపోతుంది. పిండి ఎంత నానితే అంత బాగా వస్తుంది మనకు. ఇంకా ముందుగా ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల దాకా పిండిని అయితే వేసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా వేసుకుంటున్నా. ఇలా ఆయిల్ వేసుకొని ఇంకా బాగా ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ మీకు ఒక 10 నిమిషాల తర్వాత అయితే పిండిని అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్గా నానింది మనకు పిండి అయితే. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయినా బాగా నానుతుంది పిండి అయితే. ఒకసారి ఇలా బాగా చేతోటి కలిపేసుకుందాం. ఇలా ఇంకా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దను అయితే తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. ఇంకా మనం దేని మీద చేస్తున్నామో దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇలా. ఇంకా ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ కర్రకు కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని వీలైనంత పల్చాగా రుద్దుకోవాలి ఈ రోటీని. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రుద్దుకోవాలి. ఇంకా ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం పేస్ట్ అయితే కలుపుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈ రోటీకి మొత్తం. ఇంకా ఇలా అప్లై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోవాలి ఫోల్డింగ్ అయితే మనం ఇలా. ఇక్కడ నేను ఎలా చేస్తున్నానో సేమ్ అలానే చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో సేమ్ అలానే చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇలా ఇంకా ఇలా ఇక్కడ కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని ఇంకా ఇలా కర్రతో రుద్దుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను ఈ విధంగా. ఇంకా ఇలా అనేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా నైఫ్ తోటి ఇంకా ఇలా కట్ చేసుకోవాలి మధ్యలోకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో సేమ్ అలానే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా మనకు ఈ సైడ్ ఉంటుంది కదా, ఇది కింద భాగానికి ఇలా అనేసుకొని ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా సేమ్ ఇది కూడా ఇలానే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే చూడండి, ఇలా కిందకి తోసేసి ఇలా లైట్గా ప్రెస్ చేయాలి ఇలా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇలా చేసుకునే దాన్ని ఒక పిండి ముద్దని తీసుకొని ఇంకా ఇప్పుడు కర్రతో ఇలా రుద్దుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రుద్దుకోవాలి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే రుద్దుకున్నాను. ఇంకా ఎన్ని అయితే అన్ని ఇలానే రుద్దుకోవాలి. ఇంకా కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఇలా చేసిన పరోటానైతే పెన్నం పైన అయితే వేసుకుంటున్నా.
ఇంకా ఇలా వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా మరోవైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. మీకు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కానీ బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ అయితేనే వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మరోవైపుకి అయితే ఇలా టర్న్ చేసుకొని ఈ వైపు కూడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా రెండు వైపులా ఆయిల్ వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు ఈక్వల్గా కాలుతుంది పరోటా అనేది బాగా లోపల దాకా. ఇంకా రెండు వైపులా ఈ పరోటాను అయితే బాగా కాల్చుకున్నాను. ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే వేస్తున్నాను. ఇంకా ఇది కూడా ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ కాలింది కదా, ఇలా టర్న్ చేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఈ పరోటాను కూడా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు ఈ పరోటా కూడా రెడీ అయిపోయింది కదా. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎగ్గులోకి పిండి వేసి చేసిన పరోటాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఈ పరోటాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం పరోటాలు కాకుండా ఇలా వెరైటీగా ఇలా ఎగ్గు పిండి కాంబినేషన్లో చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇవి నాన్ వెజ్లోకి కానీ వెజ్ కానీ ఏదైనా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి ఇక్కడ చూపిస్తాను మీకు, పొరలు పొరలుగా బాగా వచ్చినాయి చూడండి పరోటా అయితే. ఇక్కడ చూపిస్తున్నాను కదా లేయర్ లేయర్గా. ఇంకా ఇలా ఈ పరోటాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.